Hello friends, welcome back to our channel. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నా గురించి ఆలోచించి మీ సంతోషాలను పాడు చేసుకోకండి. నాకు ఇలా ఒంటరిగా ఉండడం అలవాటైపోయింది. మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయండి అంది లక్ష్మి. ఇది మీకోసం తీసుకోండి అని ఇచ్చింది కీర్తి. నా కోసమా? ఏంటది అంటూ ఓపెన్ చేసి చూసి, వాచా? అయినా నా కోసం ఇప్పుడెందుకు తీసుకొచ్చారు అంది లక్ష్మి. మేమిద్దరం కలిసి ఫస్ట్ టైం బయటికి వెళ్ళాం కదా, గుర్తుగా మీకోసమే ఇది తీసుకొచ్చాను. నాకు నచ్చింది తీసుకువచ్చాను అంది కీర్తి. చాలా బాగుంది అంది లక్ష్మి. నేను ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్లోకి వెళ్ళింది కీర్తి. నువ్వు హ్యాపీనా మామ్ అన్నాడు సాత్విక్. మీరిద్దరూ సంతోషంగా ఉంటే నేను హ్యాపీ అంది లక్ష్మి. మేం బాగానే ఉన్నాం కదా మామ్ అన్నాడు సాత్విక్. మీరిద్దరూ నిజంగా బాగుండుంటే మీరు ఒకరికొకరు గిఫ్ట్ ప్రజెంట్ చేసుకునేవాళ్ళు. కానీ అలా ఏం చేయలేదు, జస్ట్ నా కోసం మాత్రమే తీసుకొచ్చారు. నేను ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు అంది లక్ష్మి. మామ్, నేను తన కోసం గిఫ్ట్ తీసుకొచ్చాను, మీరు చూడలేదు కదా అని తన కోసం తీసుకున్న బ్యాంగిల్స్ చూపించాడు సాత్విక్. బ్యాంగిల్స్ చూసి వావ్ చాలా బాగున్నాయి అంది లక్ష్మి. నువ్వు ఎక్కువ ఆలోచించకు, మేం బాగానే ఉన్నాము, బాగానే ఉంటాము. మేం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, ఒకరంటే ఒకరికి ఇష్టం, మీరేం టెన్షన్ పెట్టుకోవద్దు అన్నాడు సాత్విక్. సరే మామ్, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్లోకి వెళ్ళాడు సాత్విక్. నేను తన కోసం ఏం తీసుకోకుండా ఉంటే నీకు అలా డౌట్ వస్తుందని నేను తన కోసం తీసుకున్నాను అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోయాడు సాత్విక్. కీర్తి అప్పుడే ఫ్రెష్ అయి బయటకు వచ్చి హెయిర్కి క్లిప్ పెట్టుకుంటూ ఉంది. రూమ్లోకి వచ్చి కీర్తిని వెనకాల నుండి హగ్ చేసుకున్నాడు. గట్టిగా అరవబోయింది కీర్తి. కానీ అరవకుండా చెయ్యడ్డం పెట్టి ఏంటి అలా అరుస్తున్నావు అన్నాడు సాత్విక్. హే వదులు, ఏంటి అలా చేస్తున్నావు, వదులు నన్ను అంది కీర్తి. ఏంటి బేబీ వదులు అంటున్నావు, మన ఒప్పందం నీకు గుర్తుంది కదా అన్నాడు సాత్విక్. నా రూల్స్ కూడా గుర్తున్నాయి, నాకు ఇష్టం లేకుండా ఏదీ జరగడానికి వీల్లేదు అంది కీర్తి. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటగానే సాత్విక్, కీర్తి ఇలా రండి అంది లక్ష్మి. ఏమైంది అత్తయ్య పిలుస్తున్నారు అనుకుని సాత్విక్ని వదిలించుకుని కిందికి వెళ్ళింది కీర్తి. ఏమై ఉంటుంది, మామ్ ఎందుకు పిలుస్తుంది అని సాత్విక్ కూడా కిందికి వెళ్ళాడు. నువ్వు తనకు తెచ్చిన బ్యాంగిల్స్ని చేత్తోనే తనకు వెయ్యి అంది లక్ష్మి. నాకు బ్యాంగిల్స్ వేయడం రాదు, తనే వేసుకుంటుందిలే అన్నాడు సాత్విక్. లేదు నువ్వే వేయాలి అంది లక్ష్మి.
ఏంటి, నా కోసం తను బ్యాంగిల్స్ తీసుకున్నాడా అని అలాగే ఆశ్చర్యంతో చూస్తూ ఉంది కీర్తి. ఇంకా తప్పదు అన్నట్లుగా సాత్విక్ కీర్తికి బ్యాంగిల్స్ వేశాడు. బ్యాంగిల్స్ కీర్తికి కూడా చాలా నచ్చాయి. నా కోసం తీసుకున్నారా, thanks అంది కీర్తి. మనకు మధ్య thanks ఎందుకులే అంటూ భుజం పైన చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు సాత్విక్. కీర్తికి చాలా కోపంగా ఉన్నా పైకి ఏమనకుండా అలాగే నిలుచుంది. ఇదిగోండి, ఇది నేను మీకోసం తీసుకున్నాను అని లాకెట్ ఒకటి సాత్విక్కి ఇచ్చింది కీర్తి. నా కోసం తీసుకున్నావా, thank you dear, thank you so much అంటూ దగ్గరికి తీసుకుని ఫోర్ హెడ్ పై కిస్ చేశాడు సాత్విక్. లక్ష్మి చిన్నగా నవ్వుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది. లక్ష్మి వెళ్ళిపోయే వరకు ఓపికగా ఉండి రూమ్లోకి వెళ్ళిపోగానే రెండు చేతులతో ముందుకు నెట్టివేసింది సాత్విక్ని కీర్తి. తను అలా నెట్టివేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయని సాత్విక్ వెనుకాలకు పడిపోయి ఫాస్ట్గా అలర్ట్ అయ్యి కీర్తిని పట్టుకున్నాడు. సాత్విక్ వెయిట్ని మోయలేక కీర్తి సాత్విక్ పై పడిపోయింది. సాత్విక్ సోఫాలో పడిపోయాడు. కీర్తి లేవడానికి ట్రై చేస్తూ లేవడం రాక టూ టైమ్స్ మళ్ళీ సాత్విక్ పైనే పడిపోయింది. హో గాడ్, నువ్వు నన్ను చంపేసేలా ఉన్నావుగా, సరిగ్గా లే అన్నాడు సాత్విక్. అవును మరి, నీ పైనుండి లేవడం ఇష్టం లేక అలా చేస్తున్నాను, మొహం చూడు, నాకు లేవడం రానప్పుడు ఇంకా ఎలా చేస్తాను అంది కీర్తి. నా మొహానికేంటి, ప్రిన్స్ ఇక్కడ అన్నాడు సాత్విక్. అవునులే, కాకిపిల్ల కాకికి ముద్దు అని ఎవరి ఫేస్ వాళ్ళకి అలాగే నచ్చుతుందిలే అంది కీర్తి. నీ ఫేస్ అంత దరిద్రంగా ఉంటుంది కాబట్టి నీకు కుళ్ళు, అందుకే నన్ను అలా అంటున్నావు అన్నాడు సాత్విక్. అవునా, అంత దరిద్రంగా ఉంటే మార్నింగ్ ఎందుకు అలాగే చూస్తూ ఉండిపోయావు అంది కీర్తి. నేనేం నిన్ను చూడలేదు అన్నాడు సాత్విక్. ఒకరిపై ఒకరు ఉండి అలాగే తిట్టుకుంటూ ఉన్నారు. అప్పుడే శివ లోపలికి వచ్చి వాళ్ళని చూసి, ఒరే ఒరే ఏంట్రా ఇది, మీ బెడ్రూమ్ అనుకుంటున్నారా, ఇది లివింగ్ రూమ్లా, పైకి లేవండి ముందు అన్నాడు. రేయ్, ఇది అడ్డగాడిదలా ఉంది, నాపై పడిందిరా, నాకు లేవడానికి రావడం లేదు అన్నాడు సాత్విక్. రేయ్, నన్నే అంత మాట అంటావా, అయిపోయావు నువ్వు ఈరోజు నా చేతిలో, నువ్వు ఎలా లేస్తావు నేను చూస్తాను అంటూ కోపంగా ఇంకేదో అనబోయి శివ అక్కడ ఉన్నాడు అని రియలైజ్ అయ్యి ఫాస్ట్గా లేవడానికి ట్రై చేసి మళ్ళీ సాత్విక్ పై పడిపోయింది కీర్తి. అమ్మా, ఇది ఈరోజు నన్ను పక్కా చంపేసేలా ఉందిరా, కొంచెం హెల్ప్ చేయరా బాబు అన్నాడు సాత్విక్. శివ వచ్చి కీర్తికి హ్యాండ్ సపోర్ట్ ఇవ్వగానే లేచి నిల్చుంది కీర్తి. Thanks రా బావా అన్నాడు సాత్విక్. అయినా పట్టపగలు లివింగ్ రూమ్లో మీ రొమాన్స్ ఏంట్రా అన్నాడు శివ. కీర్తి రూమ్లోకి వెళ్ళిపోయింది. రొమాన్స్ లేదు పాడు లేదు, కాలు స్లిప్ అయి నా పైన పడిపోయింది, లేవడానికి రాక ప్రాబ్లం అయింది అంతే అన్నాడు సాత్విక్.
ఛా, కవరింగా అన్నాడు శివ. కవర్ చేసుకోవడానికి ఏముందిరా, ఏదైనా ఉంటే నేను డైరెక్ట్గా చెప్పేస్తాను. నా దగ్గర దాచుకోవడాలు అలా ఏం ఉండదు. నిజంగానే తను నీడ తను మీద పడిపోయింది అంతే అన్నాడు సాత్విక్. నమ్ముతున్నాంలే గానీ నాకు ఈ ఫైల్ పైన నీ సైన్ కావాలి అన్నాడు శివ. నమ్మకపోతే దొబ్బేయ్ బే, నేను చెప్పేది మాత్రం నిజం. ఏది ఇలా ఇవ్వు అని తీసుకుని సైన్ చేశాడు సాత్విక్. ఏం చూడకుండానే సైన్ చేసేసావు అన్నాడు శివ. నువ్వు చెక్ చేసి ఓకే చేసే కదరా నాకు ఇస్తావు. ఇంకా నేను చూడాల్సిన అవసరం ఏం లేదులే, కానీ ఆఫీస్కి వస్తాను అంటే మామ్ వద్దంది ఈరోజు అన్నాడు సాత్విక్. ఈరోజు రేపు వద్దులేరా, టూ డేస్ తర్వాత వచ్చేయ్ అన్నాడు శివ. సారీరా, నీకు చాలా ట్రబుల్ ఇస్తున్నాను అన్నాడు సాత్విక్. పర్లేదులేరా అన్నాడు శివ. అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం రా అన్నాడు సాత్విక్. ఎందుకు? నీ వర్క్ మొత్తం నేను చేసి పెడతాను అని నీకు ఇష్టం అంతే కదా అన్నాడు శివ. అది కాదురా, నేను ఏ సిచ్యుయేషన్లో ఉన్నా నన్ను అర్థం చేసుకుని నాకు కావలసినంత హెల్ప్ చేస్తూ ఎప్పుడూ నన్ను మోటివేట్ చేస్తూ ఉన్నావు. నిజంగా నువ్వు లేకపోతే నేను జీరోరా అన్నాడు సాత్విక్. నువ్వు నా బెస్ట్ బడ్డీరా, నీకు కాకపోతే ఇంకెవరికి హెల్ప్ చేస్తాను? నువ్వెప్పటికీ హీరోవేరా, జీరో ఎప్పుడూ కాదు అన్నాడు శివ. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే కీర్తి కిచెన్లోకి వెళ్ళింది కాఫీ కోసం. ఏంటి మేడం, ఏం కావాలి మీకు? ఏం చేసి పెట్టమంటారు అంది మేడ్. కాఫీ కావాలి అంది కీర్తి. మీరు వెళ్ళి కూర్చోండి మేడం, నేను చేసి పెడతాను అంది మేడ్. సరే అని మళ్ళీ పైకి వెళ్ళబోయింది కీర్తి. శివ సాత్విక్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని. కీర్తి పైనకి వెళ్తుంటే శివ పిలిచాడు. కీర్తి ఒకసారి ఇలా రారా అన్నాడు. సారీ సార్, మీరు మాట్లాడుకుంటున్నారు కదా అని నేను పైకి వెళ్ళబోయాను అంది కీర్తి. సార్ ఏంటి, అన్నయ్య అని పిలువమ్మా చక్కగా అన్నాడు Shiva. Thank you for watching. Please like, share, comment and subscribe to our channel.